విజయవాడ ట్రెండ్సెట్ మాల్లో ఉన్న హోమ్ సెంటర్కి వెళ్ళానండి మొన్న. అండ్ అక్కడైతే different kinds of home decors ఉన్నాయి అండ్ స్టైలిష్ ఫర్నిచర్ ఉన్నాయి. అక్కడ నుంచి మనం చాలా ఇన్స్పిరేషన్ తీసుకుని మన హోమ్ని కూడా మనం రీఆర్గనైజ్ చేసుకోవచ్చు. అక్కడ కాజీ కైండ్ ఆఫ్ రగ్స్ ఉన్నాయి and different furniture, outdoor furniture కూడా చాలా బాగుంది. అండ్ బాత్రూమ్ యాక్సెసరీస్ కానీ and unique wall art and mirrors ఉన్నాయి. అండ్ అండ్ స్టైలిష్ కర్టెన్స్ కానీ బ్లైండ్స్ కానీ మన ఇంటికి కావాల్సిన all kinds of trendy and practical storage solutions కూడా ఇస్తుంది హోమ్ సెంటర్. నాకైతే ఈ ఫ్లవర్ వేజ్ అయితే చాలా నచ్చింది. అండ్ that is మీ. ఊరికనే ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నాను. And every corner is beautiful. ఎన్ని ఫ్లవర్ వేజెస్ కానీ ఈవెన్ బెడ్రూమ్ డెకరే డెకరేషన్స్ కానీ అండ్ ఇక్కడ క్రాకరీ ఐటమ్స్ ప్రైస్ అయితే చాలా ఎక్కువే ఉంది. బట్ ఈ వాల్ డెకోర్స్ చాలా బాగున్నాయి. అండ్ బెడ్డింగ్ అండ్ ఫర్నిచర్ వెర్సటైల్గా ఉన్నాయి. And they offer I think they offer comfortable bedding sets which will suit our taste. And elegant dining sets అయితే చాలా బాగున్నాయి. And they have have n varieties of crockery items and dinner sets. ఇక్కడ చూడండి, పేస్టల్ షేడ్స్లో ఉన్న plates and lunch plates, crockery sets కూడా చాలా బాగున్నాయి, చాలా ఎలిగెంట్గా కనిపిస్తున్నాయి. I just loved all of the collections. మన ఇంటికి వచ్చే గెస్ట్కి ఇలాంటి వాటిలో మనం సర్వ్.